వికారాబాద్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ భవన్లో మంగళవారం కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో వార్తాలాప్ మీడియా వర్క్‌షాప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. PIB ADG శృతి పాటిల్, జిల్లా collector Prateek Jain, PIB deputy director doctor Manas Krishnakanth తదితరులు పాల్గొన్నారు. ఈ వర్క్షాప్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంక్షేమ పథకాలైన ముద్రా రుణాలు, సోలార్ సబ్సిడీల వంటి విషయాల్ని జర్నలిస్టుల ద్వారా ప్రజలకు సమర్థవంతంగా తెలియజేయడం, సైబర్ నేరాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ మీడియాకు సమాజాన్ని మార్చే శక్తి ఉందని, పక్షపాతం లేకుండా వాస్తవాల్ని, ప్రజల అభిప్రాయాల్ని బయటకు తీసుకొచ్చి సానుకూల వార్తల ద్వారా సమాజంలో మార్పు తీసుకురావాలని సూచించారు. భారత్, తెలంగాణ అభివృద్ధిలో ప్రభుత్వ పథకాల్ని ప్రజలకు చేర్చడంలో మీడియా కీలక పాత్ర పోషించాలని కోరారు. PIB ADG శృతి పాటిల్ మాట్లాడుతూ ఈ వర్క్షాప్ లక్ష్యం ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి పథకాలను జర్నలిస్టుల ద్వారా ప్రజలకు చేర్చడమేనని తెలిపారు. అలాగే సైబర్ నేరాలపై అవగాహన కల్పించేందుకు కూడా ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని అన్నారు. జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ మాట్లాడుతూ ప్రభుత్వం ప్రజల మధ్య వారధిగా మీడియా పనిచేయాలని, ప్రజా సమస్యల్ని వార్తల ద్వారా అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని సూచించారు.
రెండే నిజాలు బయట పెడతారు. అంటే 1000 నిజాలలో ఒక్క నిజం బయట పెడితే అది మిస్లీడింగ్ అవుతుంది. 1000 నిజాలు బయట పెట్టగలుగుతారా? పెట్టగలగరు. అంటారు ఈ నడుమ నెగటివ్ న్యూస్ ఎక్కువ అమ్ముడు పోతుంది, పాజిటివ్ న్యూస్ తక్కువ అమ్ముడు పోతుంది. కానీ నాకు అనిపిస్తుంది పాజిటివ్ న్యూస్ కూడా, నెగటివ్ న్యూస్ ఎంత పాపులర్ ఉంటుందో పాజిటివ్ న్యూస్ కూడా అంత పాపులర్ ఉండగలుగుతుంది.
The Press Information Bureau is a media unit of the Ministry of Information and Broadcasting. Ministry of Information and Broadcasting కింద ఉన్న ఈ unit Press Information Bureau is the official, we have the official spokesperson for the Government of India. We communicate the government initiatives and policies to the citizens through the journalists, through the media, be it print or electronic or social media.
Media works like a bridge between both the government and the people. So I really hope that ఈ session Government of India నుంచి తీసుకొని, ఇది ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్ మినిస్ట్రీ ద్వారా తీసుకొని, ఇది వార్తాలాప్ ద్వారా we will both get to know each other ఏమేం జరుగుతున్నాయి అంటే they are having, వారు కూడా చాలా ప్రాస్పెక్టస్ ప్రింట్ చేసి ఉన్నారు, అవి కూడా అందరికీ అందచేయడం జరుగుతుంది.